ఏం రో, స్కూల్కి వెళ్ళకుండా ఏటి తిరుగుతాంతివి?
ఎవడ్రా బాబు, స్కూల్కి వెళ్ళకుండా ఎక్కడ తిరిగితంతినా? ఇంటికి అంతినమ్మా నేను.
మాటకు మాటకు భలే సమాధానం చెప్తాంతివై.
మరి మాటకు మాటకు సమాధానం చెప్పకపోతే ఏంది చెప్పడం? మాటకి తూటాలు పేల్చడం ఎలాగా?
స్కూల్కి వెళ్ళి చదువుతున్నాడో లేదో గానీ ఇలాంటి మాటలకేం తక్కువ లేదు గురుడు.
స్కూల్కి వెళ్ళి చదువుకోకుండా మరి ఏ చికిరి, ఏ చికిరి, ఏ హే చికిరి చికిరి అని డాన్స్ చేస్తా అనుకుంటుంటే ఎలాగా?
అలా కూడా చేస్తాంతివో ఎలాగో, ఎవరు నీ తరగన్. స్కూల్కి వెళ్ళి శుబ్బారం చదువుకోవాలిరా. శుబ్బారం చదివితీరనుకో, నాలాగని మంచి ఉద్యోగం వచ్చింది.
శుభారం చదివేస్తాననుకో, నీలాగని ఉద్యోగం వచ్చేసింది ఓకే మరి. నీలాగని బట్ట కూడా వచ్చేసింది అనుకో, అంతే రోయ్ నా సంగతి. అసలు చూస్తివా, నా జుట్టు ఎలాది స్పైక్ తీసింది మళ్ళా.
ఇప్పుడు అలాగే ఉంటుందిలే. నాకు కూడా ముందుకు నీకన్నా బుర్రా సూపర్ ఉండిదే. రకరకాలది బురాకు పూసేయంగా.
ఎక్కువ స్టైల్ వేయడానికి బాబుడు అప్పుడు ఏంది ఏంది పూసేసి ఉంటాడు బురాకి. అందుకే ఇప్పుడు ఏకం లలిత జ్యువెలర్స్ వాళ్ళ గుండు బాస్ అయిపోయింది. వాడేమో అంతా అంటున్నాడు, డబ్బులు ఎవరికి ఊరికే రాదు అంతా అంటున్నాడు. నీవేమో గుండు బుర్రలు ఎవరికి ఊరికే రాదు అంతా ఉండు. ఇద్దరికి సరిపోతుంది అప్పుడు.